అందరికీ నమస్కారం. ఈ కర్రీ చూడడానికి అలాగే తింటే కూడా మీకు ఎగ్ కర్రీ లాగా అనిపిస్తుంది, కానీ ఎగ్ కర్రీ కాదు. ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దాము. పచ్చి కొబ్బరి తీసుకొని పైనున్న బ్లాక్ పార్ట్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. మనం చేతితో తురిమితే ఎలా వస్తుందో అలా రావాలి. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోకండి. ఇక్కడ నేను పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడవుగా తరుక్కున్నాను. కొబ్బరి తురుమును బట్టి ఉల్లిపాయలు వేసుకోండి. ఇక్కడ కడాయిలో నూనె వేసాను. నూనె వేడెక్కాక అందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసి వేపుకోవాలి. పోపు దినుసులు వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసి మెంతికూర పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇవన్నీ పాతకాలం వంటలే, కాకపోతే ఇప్పుడు మనం చేసుకోవడం మర్చిపోతున్నాము. ఇప్పుడు మెంతికూర వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఉల్లిపాయలు ఉడికే వరకు మగ్గించుకోవాలి. పచ్చి కొబ్బరిని డైరెక్ట్గా తినలేని వారు వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తినండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మగ్గించుకోండి ఉల్లిపాయలు, లేదంటే అడుగు మాడిపోతుంది. ఎగ్ కర్రీని ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఎదిగే పిల్లలకు రోజు ఉదయము సాయంత్రము కొద్దిగానైనా పచ్చి కొబ్బరిని ఇవ్వండి. లేదు అంటే వారానికి 2 సార్లైనా కొబ్బరి పాలనైనా త్రాగించండి. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసి బాగా మిక్స్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కారము, ధనియాల పొడి వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయాయేమో చూసుకొని కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టి మగ్గించుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, కొబ్బరిలోకి ఎక్కువగా ఉప్పు పట్టదు. ఈ కార్తీక మాసంలో అందరి ఇళ్ళల్లో కూడా కొబ్బరి ఎక్కువగానే ఉంటుంది, అందుకని తప్పకుండా చేసుకోండి. ఒకసారైనా ట్రై చేసి చూడండి. ఈ kobbari curry చాలామందికి తెలుసు, మర్చిపోయిన వంటని గుర్తు చేద్దామని ఈ వీడియోని తీసి పెట్టాను. ఉల్లిపాయలకు మసాలాలన్నీ పట్టి మంచిగా ఉడికాక ఇప్పుడు తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి, లేదు అంటే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి మంచిగా మిక్స్ చేసి కొద్దిగా గరం మసాలా వేసి వాటర్ పోసి మళ్ళీ కలిపి మూత పెట్టి ఈ కొబ్బరికి మసాలాలన్నీ పట్టి వరకు ఉడికించుకోండి. మీరు ఈ కర్రీని మార్నింగ్ చేసుకుంటే మార్నింగ్ టిఫిన్లోకి తినచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్లోకి తినచ్చు, అలాగే నైట్ చపాతీలోకి కూడా తినచ్చు. అన్నిటికీ కూడా ఈ కర్రీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. వేడి వేడిగా వేడి వేడి అన్నంలోకి తింటుంటే సేమ్ ఎగ్ కర్రీ వేసుకొని తిన్నట్టే ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను. ఇడ్లీలోకి ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను. కొద్దిగా ఇడ్లీ పిండి వేసి మధ్యలో కొబ్బరి స్టఫింగ్ పెట్టి మళ్ళీ పైనుంచి పిండి వేసి ఉడికించుకున్నాను. వేడి వేడి ఇడ్లీలోకి పైనుంచి కొద్దిగా కారపొడి, నూనె వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.